అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటు చూసాము. ఎన్నెన్నో విషయాలు మనకు తెలిసింది, ఎన్నెన్నో ఆశ్చర్యపోయిన. పైగా ముఖ్యంగా ఏంటంటే ఏదో అసెంబ్లీకి రావటం లేదు, రాలేడు, మొహం చూపించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అందుకని దొంగలాగా తిరుగుతున్నాడు అన్న వాళ్ళకి ముల్లై కూర్చున్నాడు. ఇంకా నుంచి బహుశా ఏమన్నా రాబోయే రోజుల్లో కానీ తరచుగా ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెడితే మాత్రము పాలక వర్గానికి చాలా కష్టమే అని అనిపిస్తున్నది. అయితే ఈ భాగంగా, ఇందులో భాగంగా బాబుని ఎక్స్పోజ్ చేసే భాగంగానే వైఎస్ఆర్సీపీ వాళ్ళ భాగంగానే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఆయన బుగ్గన గారు అయితే ఆయన ఎక్స్ ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు కదా, ఆయన కొన్ని లెక్కలు కొన్ని గణాంకాలు చెప్పారు. దాన్ని మనం ఊరికే జస్ట్ రఫ్గా మనం గుర్తు చేసుకుందాం. అభివృద్ధి, సంపద సృష్టి, ప్రతి దానికి సంపద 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 అని చంపుకు తిని చంపుకు తిని చెవులు చిల్లులు పడిపోయినాయి. ఇన్ని కాలంగా ఇంతకాలంగా ఎవడికి సంపద వస్తున్నదో, కనీసం ఆ 1500 కనీసం దక్కేవి ఆ పాపం ఆ తల్లులకి, పాపం ఆ అమ్మవాడి ద్వారా అది కూడా నాశనం చేశారు. లేదు అంతిస్తా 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 ఇంతిస్తానని ప్రతి చోట ప్రతి చోట దూరిపోయి మేము కాదు, అతను కాదు, జగన్ కాదు, మేము బాగా ఇస్తామని సర్వనాశనం అయిపోయింది మొత్తం సిస్టమ్. రైతు భరోసా కూడా అట్లాగే పంటలన్నీ సర్వనాశనం అయిపోయింది, పంట కాలం పోయింది, అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ బుగ్గన గారి ఆయన ఏం చెప్తున్నాడో విందాము. అంకెలతో లెక్కలు మా బుగ్గన గారు చెప్పిన విషయం. దేశ స్థూల ఉత్పత్తిలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి నెంబర్ 1 2014 నుంచి 2019 వరకు బాబు పాలనలో 4.40%. అదే 2019 నుంచి 24 లోపు జగన్ పాలనలో 4.82%. ఓకే, దేశ జీడిపిలో 2014 నుంచి 19 వరకు రాష్ట్ర పరిశ్రమల వాటా 2.98%. అదే 2019 నుంచి 24 లోపు 4%. 2014-15 రాష్ట్ర ఆదాయం 90,00,672 కోట్లు. అదే 2018-19లో రాష్ట్ర ఆదాయం 1,14,671 కోట్లు. ఆదాయం పెరుగుదల 6.09%. అయితే 2019-20 రాష్ట్ర ఆదాయం 1,11,00,034 కోట్లు, 34,000 కోట్లు. అయితే 23-24 రాష్ట్ర ఆదాయం 1,76,00,448 కోట్లు. ఆదాయం పెరుగుదల ఇక్కడ 16.7% అయింది. తలసరి ఆదాయం 2018-19లో తలసరి ఆదాయం 1,54,031, పెరుగుదల 11.38%. 2023-24లో తలసరి ఆదాయం 2,19,518, పెరుగుదల 13.98%, ఆరో స్థానంలో ఉంది. బాబు హయాంలో విద్యుత్ రంగంపై ఖర్చు పెట్టినది 13,255 కోట్లయితే జగన్ హయాంలో విద్యుత్ రంగంపై ఖర్చు పెట్టింది 47,800 కోట్లు. రాష్ట్ర అప్పులు, ఇది ముఖ్యం అనమాట. ఈ అప్పులు చేశాడు అప్పులు చేశాడని పీక్కుని తిన్నారు. అసలు ఎంత పీక్కుని తిన్నారంటే ఏంటంటే ఆ పబ్బం గడుపుకోవటానికి వాళ్ళ అనుకున్న దాన్ని చేయటానికి ఇట్లాగే మాట్లాడుతూ ఉంటారు. ఆ పత్రికలు ఆ ఛానల్స్ ద్వారా ఊదరగొట్టిచ్చేసేస్తారు. తీరా తెలిసిన తర్వాత ఏముందిలే, ఎవడు మాత్రం ఏం చేస్తాడు, మనం గెలిచి మనసు గెలిచిన తర్వాత ఎవడు ఏం చేయలేదు అనేది వాళ్ళ ధీమా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆ పథకాలన్నీ కూడా అటకెక్కించిన విషయం కూడా అందుకే. ఎందుకంటే వీళ్ళు ఏం చేశారు 2014 నుంచి 19 వరకు ఎంతమంది చూశారో అందరికీ తెలుసు ఆ విషయం. కానీ ఏంటంటే జనాలు ఆశలు అత్యాశలో పోయి నాశనం చేసుకున్నారు జీవితాలు. సో ఇప్పుడు 2014-19 మధ్య బాబు పాలనలో పెరిగిన రాష్ట్ర అప్పులు 22%. 2019-24 మధ్య జగన్ పాలనలో పెరిగిన రాష్ట్ర అప్పులు 13%. ఇదండి బుగ్గన గారు చెప్పింది. కాబట్టి ఏంటంటే జనాలకి మాత్రం బుద్ధి రాదు, ఎప్పటికీ రాదు. ఎందుకంటే నాలుగోసారి చీఫ్ మినిస్టర్ అయ్యాడు. మొదటిసారి చీఫ్ మినిస్టర్ మొదటిసారి అయినప్పుడు ఆయన ఎవరు ఎన్నుకోలేదు. తర్వాత బీజేపీ భుజానికి ఎక్కాడు వాజ్పేయి గారు భుజాన, అప్పుడు గెలిచాడు. తర్వాత ఈయన మోదీ గారి భుజాన ఎక్కాడు ఆయన, అప్పుడు గెలిచాడు. ఇప్పుడు మోదీ ఒక్కళ్ళే చాలక పవన్ కళ్యాణ్ భుజాన కూడా రెండు భుజాలు తీసుకున్నాడు అనమాట ఆయన. ఇప్పుడు మోదీ గారు కనుక నితీష్ కుమారును చంద్రబాబు భుజం తీసుకున్నట్టు ఈయన వీళ్ళిద్దరి భుజాలు మాత్రం తీసుకున్నారు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుందనేది కనీసం అసలు మనం ఊహించలేకపోతున్నాం అనమాట. ఇప్పుడు రాబోయే కాలంలో ఎంతంత డిజాస్టర్ జరుగుతుందో, ఎంత కుప్పకూలిపోతుందో ఆర్థికంగాను, ఎంత డబ్బులు నాశనం అయిపోతాయో, పేద ప్రజలు ఎంత సర్వనాశనం అయిపోతారో మనం చూడబోతున్నాం అనమాట. సో అదండి బుగ్గన రాజేంద్రనాథ్ గారు మాత్రం ఇట్లా ఇదిగో ఇవన్నీ ఈ గణాంకాలన్నీ చెప్పారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.